దుబ్బాక మండల కేంద్రంలోని ప్రైవేట్ పాఠశాల శ్రీ వాణి స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులను ఆవేదనకు గురిచేస్తున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ప్రైవేట్ పాఠశాల శ్రీ వాణి స్కూల్ యాజమాన్యం యూకేజీ చదువుతున్న జస్విక అనే విద్యార్థి పాఠశాల ముగింపు సమయంలో ఇంటికి వెళ్లే క్రమంలో వేరొక పేరెంట్ గార్డియన్ ఎక్కించుకొని వెళ్లగా విద్యార్థిని తల్లిదండ్రులు పేరెంట్స్ గంటకు పైగా ఆందోళన చెందారు. మా పాప ఏది, ఎక్కడా అని స్కూల్ యాజమాన్యంను అడగగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని తెలిపారు. గంట తరువాత జస్విక అనే విద్యార్థి పాఠశాలకు చేరుకుంది. పిల్లలను ఇంటికి చేర్చే క్రమంలో సెక్యూరిటీ కల్పించడం లేదని, పాఠశాలకు గ్రౌండ్ లేదని, పాఠశాల రోడ్డుకు ఉండడం, బస్సులు ఇతర వాహనాలు వచ్చి పోతాయని, సూచిక బోర్డులు పెట్టలేదని తెలిపారు. పాఠశాలలో చదివే విద్యార్థుల రక్షణ విషయంలో తల్లిదండ్రులు అడగగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని, నా స్థానంలో కూర్చొని నువ్వు ఉండి చూడు అని అనడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చరవాణి ద్వారా స్థానిక మండల విద్యా అధికారితో విద్యార్థిని బంధువులు మాట్లాడగా శ్రీవాణి విద్యా సంస్థపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ ప్రైవేట్ పాఠశాల రూల్స్ కి విరుద్ధంగా నడుపుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో parents Raju, Dubbaka PACS vice chairman, విద్యార్థిని బంధువులు తునికి సురేష్, గోపి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను తీసుకోలేదు, నేను పంపించే క్యాండిడేట్ తెలియదు అన్నట్టు. తెలియకపోయేసరికి ఏమైందంటే అడిగి వచ్చింది, వీడియో కాల్ చేసి చూపిరా పాప చూపిరా అంటే చూపించిండు. మన పాప కాదరా అని చెప్పేసి నేను అన్న. వచ్చి వదిలేసిండు. మళ్ళీ అప్పటికి నేను కూడా చిల్లాపూర్ దాటినా వచ్చేసిన. అప్పటికి మేడం ఉన్నది, మేడం కొంచెం మాట్లాడుతూ వాళ్ళు టెన్షన్లో ఉంటారు కదా, టెన్షన్లో మాట్లాడుతూ అది అయిపోయింది. వాళ్ళు సారీ అమ్మా ఇట్లా ఇట్లా మిస్టేక్ జరిగింది, నా పాప నేను తీసుకుని వాళ్ళ పాప ఇక్కడ ఉంది, ఇక్కడ ఉండి మేము గంట సేపటి దాకా ఉన్నాం. పొద్దున్నే చూస్తే అలా అంతా మళ్ళీ మేమే.
ఒక ప్రిన్సిపల్ అయ్యండి పాప పోయిందని నేను లోపల మాట్లాడుతుండే సార్. ఇది ఒక ధర్మమేనా? ఒక ఆయన పల్లి ఆ ప్లేస్లో ఆయన బిడ్డ ఉంటే ఆయన అట్లే కూర్చుంటాడా? బయటికి రాలేదు ఇంతవరకు. అసలు నేను అంత ఏడిచి కొట్టుకుంటుంటా కూడా ఆయన బయటికి రాలేదు.
మనం అదర్ క్యాండిడేట్ పంపించినప్పుడు ఏంటంటే మినిమం రెస్పాన్స్ అనేది కాల్ చేసి, సార్ మాకు అదర్ పర్సన్ పంపించింది, ఎవరు మీ ఫ్రెండా ఎవరని రెస్పాన్సిబుల్ ఉంటుంది.
ఆయన అడిగితే వాళ్ళకి
మేమే కాల్ చేయాలని మీరే.
మ్యాథ్స్ టీచర్ ఇప్పటి వరకు లేడు. మళ్ళీ అదేంది సీసీ కెమెరాలు రీఛార్జ్ అయిపోయింది అంటుంది సార్.
పాప మిస్ అయితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నాడు
ఆ.
5:45కి వచ్చింది.
ప్రిన్సిపల్.
అట్లా ఎట్లా పంపుతారు సార్ అంటే ఏం కాలేదు కదా అంటాడు.
మన ఊరు బస్ స్టాండ్ వాళ్ళంట. ఆయన పాపం ఏదో వర్క్ ఉండి వేరే అతన్ని పంపించిండట.
సీసీ కెమెరా రీఛార్జ్ అయిపోయింది.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా మరి చూడరా సార్, చెక్ చేయరంటే సీసీ కెమెరా పని చేస్తలేదు అంటాడు.
ఆ పిల్ల పేరు పి జస్వికనంట. పాప పేరు, మా పాప పేరు
ఈయన ఎంఈఓని తీసి పడదేం కాదు,
ఆయమ్మ లేదంటాడు.
ఎం జస్విక.
దుబ్బాక నుంచి ఎంఈఓని తీసి పడదేం కాదు.
ఆమెను పంపించాల్సింది ఈమెను పంపించేసేది.
రాయి ఎంఈఓ మీద
ఎంఈఓని తీయాలి ముందుగా ఈ నుంచి. ఎందుకంటే ఆయన రెండో ఈయన ఏమంటారు తెలుసా, అయితే నేనేం చేయాలంటాడు
ఇప్పుడు ఎప్పుడు వచ్చింది పాప?
మళ్ళా
5:45 మా పెద్ద పాప చూసి
చూడు ఇప్పుడు ఎంఈఓ.
నేను మాట్లాడిన ఇవ్వందాక సిద్దిపేట ఆయన ఒక్కొక్క కేసు
గుర్తుపట్టి తీసుకొని పోంగా వచ్చి క్లాస్ రూమ్లోకి వెళ్ళి పాప చెప్తే వచ్చింది.
ఇష్యూ అయింది విషయం, లేకపోతే ఇష్యూ కాదు.
అంటే రెగ్యులర్ ఎట్లా పోతుంది అమ్మాయి?
రెగ్యులర్గా ఆటోలో.
ఆటో అయినా మిస్ అయ్యిందా మరి?
లేదు, ఆటో అయినా రాలేదు అసలు.
అరే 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 అరే. అప్పటికి ఆ పాపని ఈ పాపను పంపించారని అంటే వీళ్ళు ఈ
ఈ పాపని తీసుకెళ్ళి
అట్లా స్వామి రెస్పాన్సిబిలిటీగా పీఈటీ ఉండాలి.
రెస్పాన్సిబిలిటీగా ఉన్నారా?
పీఈటీ లేకుంటే స్కూల్కు సంబంధించినటువంటి క్లాస్ టీచర్ ఉండాలి.
అవును, పిల్లగా అయినా గ్రౌండ్ లేదు తెలుసా?
క్లాస్ టీచర్ లేకుంటే ప్రిన్సిపల్ అన్న బయటలో పడాలి.
అవును
ఇప్పుడు మనకు మామూలుగా 10-15 స్కూళ్ళు ఉన్నాయి దుబ్బాకలో, ప్రైవేట్ స్కూల్ నడుస్తున్నాయి. సాయంత్రం 4 నుంచి 5:30 దాకా వాళ్ళు హెచ్ఎంలు అంతా బయటనే ఉంటారు. ఎవడన్నా అనోన్ పర్సన్ వచ్చినా కానీ ఆ పేరెంట్స్తో ఫోన్ మాట్లాడిపించి పాపను పిల్లల్ని పంపిస్తారు.
అవును అవునవును, should be must అది.
అది కనీస ధర్మం అది. నువ్వు ఇంత పెద్ద రోడ్డు మీద స్కూల్ పెట్టినావు, బస్సులు, ఆటోలు, కథా కార్ఖానా, పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలియదు, అటురుకుతారు. బండ్ల కింద పడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆయనతో మాట్లాడితే ఆయన డైరెక్టర్ నాగరాజ్ గౌడ్ అట.
రీఛార్జ్ అయిపోయిందంట.
ఎంత నిర్లక్ష్యమైన సమాధానం అంటే ఏం చేసుకుంటారు?
ఇక్కడికి రాయే.
మిస్ అయిందా, మళ్ళీ వచ్చింది కదా, దొరికింది కదా అనే మాటలు మాట్లాడుతుండు. సరే మీ పాప పోయింది, మేము తప్పయింది, మేము ఇంకోసారి ఇది రిపీట్ కానీయమని చెప్తలే.
అదే వేరే అయి ఉంటే మిస్ అయితే పరిస్థితి ఏంటి?
ఆయన చెప్పేది నిర్లక్ష్యమైన సమాధానం, ఏమైతే తీయని. వాస్తవానికి ఎంఈఓ DEO వాళ్ళంతా వాళ్ళు పర్సంటేజ్ తీసుకుంటున్నట్టున్నారు ఈ ప్రైవేట్ స్కూళ్ళ మీద. గ్రౌండ్ వేస్తారంటే గ్రౌండ్ అది చూపెడతారు, కానీ టైర్లు ట్రాక్టర్లు ఉన్నది దాన్ని గ్రౌండ్ అని చెప్తుర్రు.
ఈ మడికట్టు చూపిస్తారు, ఈ మడికట్టు గిట్ రండి, ఈ మడికట్టు చూపిస్తుండు గ్రౌండ్, ఇది గ్రౌండ్ అని చెప్తుండు. వీళ్ళకి ఎవరు చెప్పండి, రీఛార్జ్ అయిపోయిందట.
అది గ్రౌండ్ అట, ఈ రీఛార్జ్ అయిపోయింది అంటారు, ఆయమ్మ లేదంటుండు, పీఈటీ లేరంటుండు,
ఇవాళ ఆయన అందుకే రాలేదన్న, ఆయన మాట్లాడే అవకాశం లేక
క్లాస్ టీచర్ లేరు.
ప్రిన్సిపాల్ లేరంటుండు, క్లాస్ టీచర్
ప్రిన్సిపల్ రాలే.
ఇప్పుడు ఎవరు లేరా మరి?
లేరట.
ఓ నన్ను తీసుకొచ్చి పెట్టేట ప్రిన్సిపల్.
ఇప్పుడు ఎవరు లేరా? పోయిరా లోపలికి పోయిరా.
ఇంతవరకు ఇలా క్లాస్ టీచర్ లేరు, ఎవరు లేరు.
ఉన్నాడు దా, లోపల రండి. సీసీ కెమెరాలు పనిచేస్తలేవు చూద్దురండి.
ఇక మరి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.